మనిషి అందంగా ఉంటుంది, ఆరోగ్యంగానే ఉంటుంది. రక్తశుద్ధి, అలాగే కాలేయ సమస్యలు రాకుండా ఉంటాయి. చేసిన పదార్థం పేరు మనకు గుర్తుండాలి. కలాకండ్ విన్నాం, గుల్కంద్ విన్నాం. ఇది మనకేంటంటే స్పూన్ ఫీడింగ్లా ఉంది. ఏం చెప్పాలన్నా చదువుకోకముందు కాకరకాయ అన్నాడు, చదువుకున్న కేకరకాయ అన్నాడు అంట. అందరూ నమస్కారం. ఆరోగ్యానికి పనికి వచ్చే ఈ వనంలో చాలా వాటిని కూరగానో పచ్చడిగానో వండుకుని తింటున్నాం కదా, అవి ఆ సీజన్లో అయిపోయాక మనకి సంవత్సరం అంతా ఉండదు. నేను ఆరోగ్యం కోసం చేసేది మనం సంవత్సరం అంతా మనకు అందుబాటులో ఉండాలి. అలా ఉండడం కోసం మన పూర్వీకులు చాలా పద్ధతులు కనిపెట్టారు అండి. ఇప్పుడు మనం ఏం చేసాము, తంగేడు పువ్వుతో చాలా చెప్పుకున్నాం. ఇది చూసారే తంగేడు పువ్వు, దీంతో మనం చాలా తంగేడు పువ్వులు, టీ, గింజల కాఫీ, స్కిన్ గ్లోకి ఎలా వాడతారు ఇలా చాలా చెప్పుకున్నాం. దాన్ని ఎలా మనం షర్బత్ చేసుకోవచ్చు, టీ చేసుకోవచ్చు చెప్పాం. పువ్వులు ఎండబెట్టి ఫేషియల్ ఎలా వాడుకోవాలో చెప్పుకున్నాం. ఇప్పుడు ఏంటంటే ఇంకా చాలా పద్ధతుల ద్వారా మనం ఈ తంగేడు పువ్వును వాడుకోవచ్చు. అంటే సంవత్సరం అంతా వాడుకోవచ్చు అన్నమాట. సంవత్సరం అంతా వాడుకోవచ్చు. ఎలాగా మనకి ఏదైనా లివర్ ప్రాబ్లం ఉందనుకోండి, అలాగే రక్త శుద్ధి, తంగేడు పూలు ఉన్నాయనుకోండి, 6 నెలలకు ఒకసారే పోస్తుంది, అంటే సంవత్సరంలో 2 సార్లే పోతుంది, మిగతా నెలలు పోయదు. అప్పుడు మనం ఏం చేస్తాం? అందుకని మనం పూర్వీకులు ఏంటంటే ఇలాంటి వాటిని సంవత్సరం అంతా ఎలా వాడుకోవాలో, వాటిని ఎలా దాచుకోవాలో మనకు కొన్ని పద్ధతులు చెప్పారన్నమాట. అవి ఆహారంగా మళ్ళీ ఏదో ముందుగా కాకుండా మనం ఆహార పదార్థంగా మనం చాలా టేస్టీగా చేసుకుని ఇది అవసరం పోకుండా మన ఆరోగ్యం చేకూర్చేలాగా కొన్ని పద్ధతులు చెప్పారు. అందులో ఏంటంటే మనం పేర్లు మనకు గుర్తుండాలి కదా, చేసిన పదార్థం పేరు మనకు గుర్తుండాలి. కలాకండ్ విన్నాం, గుల్కంద్ విన్నాం, ఇది తలకంద్ అనమాట. అంటే గుల్కంద్ అంటే గులాబీ రేకులతో చేస్తారు గుల్కంద్ అనేది. ఇది తంగేడు పూలు కాబట్టి తలకందు. దీన్ని ఎలా చేస్తారో మనం ఇప్పుడు మీకు చేసి చూపిస్తాను. ఇది మామూలుగా ఏంటంటే ఎండిపోయిన పువ్వు బజార్లో మనకు మార్కెట్లో అదే షాప్లో ఇలా అమ్ముతారు, లేదా ఇది పొడి చేసి అమ్ముతారు. ఎందుకంటే ఇలా ఉంటే పిల్లలు తింటారు కదా, అందుకని అందంగా పచ్చి పువ్వులు తెచ్చుకున్నాం అనుకోండి, పచ్చి పువ్వులు కూడా బాగా తయారవుతాయి, అది జామ్లా తయారవుతుంది అనమాట. ఈ రేకులు ఇవి చాలా అందంగా ఉంటాయి, చూడడానికి కూడా చాలా ఎంత అందంగా ఉంటుందో. తంగేడు పువ్వులతో తలకందు ఎలా చేసుకోవాలో చెప్తాను చూడండి. ఉపయోగ తర్వాత చెప్పుకుందాం, ముందు ఎలా చేయాలో చూసుకుందాం. ఇది గాజు సీసా, గాజు కానీ పింగాణి మాత్రమే వాడాలి. మనం ఏది పెడితే ప్లాస్టిక్ డబ్బాలు అట్లా పెడితే పని అవ్వదు. చూడండి, కొంచెం రేకులు వేసాం కదా, ఇలా ఒక పొర రేకులు వేయాలి. రేకులు వేసి ఇది పంచదార. పంచదార అంటే ఇది కెమికల్ ప్రాసెస్ చేయకుండా ఫస్ట్ తీసిన పంచదార అన్నమాట. క్లీనింగ్ చేయకుండా షుగర్ ఫస్ట్ స్టేజ్లో ఉన్నదన్నమాట ఇది. ఇందులో కెమికల్స్ ఏమి ఉండవు కాబట్టి నల్లగా నల్లగా ఉంది బెల్లంలాగా. ఓకే, లేదా బెల్లం పొడి వేసుకోవచ్చు. మీకు బెల్లం పొడి కూడా చూపిస్తాను. మనకేంటంటే స్పూన్ ఫీడింగ్లా ఉంది, ఏం చెప్పాలన్నా అంత పరిస్థితి. చదువుకోకముందు కాకరకాయ అన్నాడు, చదువుకున్న కేకరకాయ అన్నాడంట, అలాంటి పరిస్థితి ఇప్పుడు. <laughs> బెల్లం పొడి అంటే ఏంటి, పంచదార అంటే ఏంటి అని చెప్పాలి. ఇగో ఒక పొర రేకులు వేసాం అండి. ఇప్పుడు పంచదార జల్లాలి. ఓకే, అలా పంచదార జల్లి అయితే బెల్లం పొడి జల్లుకోవచ్చు. మళ్ళీ తాటి బెల్లం, ఈ బెల్లం ఆ బెల్లం కాకుండా బెల్లం పొడి, తాటి బెల్లాలు ఏం అక్కర్లేదు, బెల్లం పొడి వేసుకోవచ్చు. మళ్ళీ ఇంకో పొర రేకులు వేయాలి. రేకులు వేసి మళ్ళీ ఈ పంచదార జల్లాలి. జల్లి మూత పెట్టేసి రేకులు వేసి దీన్ని ఈరోజు చేసాం కదా, ఈరోజు ఇలా ఎండబెట్టాలన్నమాట. మూత పెట్టేసి ఎండబెట్టేయాలి, ఎండలో పెట్టేయాలి. పెట్టేసి సాయంత్రం ఇంట్లో పెట్టేసుకోవాలి. మళ్ళీ పొద్దున్నే కొన్ని రేకులు తెచ్చుకొని మళ్ళీ మొన్నాడు ఒకరోజు ఎండాక మొన్నాడు మళ్ళీ రేకులు ఇలా వేసి కొంచెం ఒక పొర పంచదార వేయాలన్నమాట. మళ్ళీ రేకులు అలాగా మనం రోజు వారం పాటు 10 సీసా నిండే వరకుని ఎన్ని రోజులు అయితే అన్ని రోజులు ఇలా రోజు ఎండబెట్టాలి. ఇలా రోజు చేసుకుని రావాలని అలా నిండిపోయిన తర్వాత అలా ఒక 10 రోజులు అలా ఎండబెట్టేసి ఈ సీసాన్ని అలా ఉంచుకున్నాం అనుకోండి, ఇది కొన్ని సంవత్సరాల పాటు అలా ఉండిపోద్ది జాములాగా, ఇంకేం పాడవదు. ఇందులో ఏమీ ప్రిజర్వేటివ్ చేయక్కర్లేదు. ఇది మళ్ళా మొత్తం కలిసిపోయి పేస్ట్లో అయిపోద్ది ఉంటుంది జాములాగా. అది కొంచెం రోజు ఒక పావు చెంచా తిన్నాం అనుకోండి, ఎవరికైతే కాలేయ సమస్యలు ఉన్నాయి, కాలేయం పాడైపోతుంది అంటున్నారో దానికి, అలాగే మధుమేహం షుగర్ పేషెంట్స్ కూడా ఇది తీసుకోవచ్చు అన్నమాట. ఇది యాంటీ డయాబెటిక్ లివర్ టానిక్లా పనిచేస్తుందన్నమాట. బ్లడ్ ప్యూరిఫికేషన్, రక్తశుద్ధి చేస్తుంది, చేసి స్కిన్ గ్లో వస్తుందన్నమాట ఇది తినడం వల్ల. అలాగే నరాల బలహీనత పోతుంది, బీపీ కంట్రోల్లో ఉంచుతుంది అనమాట. ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. రోజు పొద్దున ఎంత సాయంత్రం అంతా తినచ్చు అనమాట. సంవత్సరం అంతా తినచ్చు రోజుని, కానీ చేసుకుని జాగ్రత్త పెట్టుకోవచ్చు. అలా మనం దొరికినప్పుడు పూలు దొరికినప్పుడు టీ పెట్టుకుంటాం, టీ పొడి చేసుకుంటాం, అలాగే ఎండిపోయినవి వేసుకుంటాం. ఎలా కాకుండా ఇది పద్ధతి అనమాట. ఇలాగా తలకంద అన్నాను కదా, గుల్కందలాగా. గుల్కంద అంటే గులాబీ పువ్వులతో వేస్తారు. పువ్వులు రేకులు వేసి పైన మళ్ళీ పంచదార వేసి పైన ఇంకో రేకి ఇంకో పొర వేసి అలా అలా వేసి మొత్తం మీద ఎండబెడితే అది అలా పేస్ట్లో అయిపోయి గుల్కంద. గులాబీ పువ్వులతో చేసేది గుల్కంద, తంగేడు పువ్వులు చేసేది తలకంద, ఇంకోటి కళాకండ, అది వేరు. పాలు ఇరిగిపోతే చేస్తాం కళాకండని. ఇది పద్ధతి కదా. ఇంతకన్నా ఇంకా ముందుకెళ్తే ఇంకో పద్ధతి ఉంది. గిరిజనులు చేస్తారు ఆ పని, అంటే కొంచెం బాగా మారుమూల ప్రాంతంలో ఇప్పటికీ చేస్తున్నారు అలాగా. అది కూడా చూపిస్తాను మీకు. అదో పద్ధతి ఉంది. తంగేడు నుంచి మనం తలకంద ఇలా రేకులు పందార అని వేసి ఎండబెట్టుకోవడం ఒక పద్ధతి. ఇంకా రెండో పద్ధతి, ఈ పద్ధతి ఏంటంటే నిజమైన తేనె, మంచి తేనె దొరికితే అది తీసింది, పట్టు తీసింది, ఏదో మనం ఆ బ్రాండ్ ఈ బ్రాండ్ కాకుండా నిజంగా మన చెట్టు నుంచి కలెక్ట్ చేసుకున్న సేకరించిన తేనె, మన కళ్ళ ముందు సేకరించిన తేనె ఉంటే ఆ తేనె తీసుకోవాలి. ఒక తేనె, ఈ రేకులు ఏం చేస్తారు తెలుసండి, ఈ రేకు ఇలా తేనెలో ముంచి అటు ఇటుని రేకు తేనె అంటుకుంది కదా, దీన్ని ఇలా చాప మీద ఆరబెడతారు, ఇట్లా బుట్టలో ఆరబెడతారు, బుట్ట మీద ఇలా పేర్చుకుని ఇలాంటి చేయాలంటే కొంచెం ఓపిక ఉండాలన్నమాట. ఎంత ఓపిక ఉంటే అంత బాగా తయారవుతాయి. ఇలాంటివి చేయాలంటే కొంచెం ఓపికగా చేసుకుని పెట్టుకోవాలి. మరి మామూలుగా ఏంటంటే మనం ఎక్కడైనా హాస్పిటల్కో ఇంటికో ఎవరికో బాగోలేదని అని పరామర్శనకి వెళ్తాం, ఎలా ఉన్నారో చూడడానికి, యోగక్షేమాలు తెలుసుకోవడానికి వెళ్తాం, ఎలా ఉన్నారనేది. వెళ్ళినప్పుడు ఏం చేస్తాం, ఏవో స్వీట్లో లేకపోతే పళ్ళు ఏవో కొన్ని పట్టుకెళ్తాం మామూలుగా. వాటికన్నా ఇలాంటివి తీసుకెళ్ళామనుకోండి, వాళ్ళకి ఆరోగ్యం ఆరోగ్యం ఉంటుంది, మన సాంప్రదాయాన్ని, మన భారతీయ సంస్కృతిని, భారతీయ అలవాట్లని మనం తర్వాత తరంగా అందించినట్టుగా ఉంటుంది అన్నమాట. గౌరవంగా ఉంటుంది, చాలా గౌరవప్రదంగా ఉంటుంది ఇలాంటివి ఇస్తే. అదే అలా ఏంటంటే ఇంత కష్టపడి చేసి ఇచ్చాం కదా, నా కోసం ఎంత శ్రద్ధగా ఇంత కష్టపడి చేసి ఇచ్చారనే ఆలోచన ఎప్పుడైతే పేషెంట్కి వచ్చిందో అతను వ్యాధి నుంచి తొందరగా కోలుకుంటాడు, జబ్బు తగ్గిపోతుంది తొందరగా. అలా అన్నమాట. అలాగా అందుకని పూర్వం అన్నీ చక్కగా చేసి పట్టుకెళ్ళేవారు ఏ ఒకటి. అలా మనం కూడా ఇలాగా చేసి పట్టుకెళ్ళి ఇవ్వచ్చు అన్నమాట. ఇలా అంతా చేసి ఎండబెట్టేసి వీటిని రోజు ఎండబెట్టేస్తారు. బాగా ఎండిపోయిన తర్వాత పొద్దున్న పగలంతా ఎండలో ఉంచి రాత్రి లోపల పెట్టేయాలి, ఇది మంచు పడిపోయి పాడైపోతాయి. అలాగే బాగా ఎండిపోయిన తర్వాత ఎండిపోయిన వాటిని చక్కగా ఒక గాసీసాలు వేసుకుంటారు. ఎండిపోతాయి, తేనె కూడా అంతా పీల్చేసుకుని ఎండిపోద్ది, ఎండిపోయి రేకు రేకులా ఉంటుంది అనమాట. అవన్నీ ఇందులో వేసుకుంటారు. వేసుకుని ఎలా ఉంటాయి, ఇంక 2 ఏళ్ళైనా 3 ఏళ్ళైనా 4 ఏళ్ళైనా ఇంకేం ఎలా ఉన్నాయి అలాగే ఉంటాయి, పాడవు అనమాట. అప్పుడేంటి, రోజు పొద్దున్న 4 రేకులు, సాయంత్రం 4 రేకులు తిన్నాం అనుకోండి, మనకి రక్తశుద్ధి, అలాగే కాలేయ సమస్యలు రాకుండా ఉంటాయి. ఏమైనా ఉన్నప్పుడు కూడా అలాంటి కాలేయ సమస్యలు ఇబ్బంది పడిన వాళ్ళు కూడా ఆ మందుగా పనిచేస్తుంది. అలాగే మధుమేహం ఉందనుకోండి, మధుమేహ వ్యాధి కూడా కంట్రోల్లో ఉంటుంది అనమాట. అలాగే నీరసం తగ్గిపోతుంది ముందు దీనివల్ల. ఇప్పుడు చూసారా, ఇందాక చూసి ఎండిపోయిన పువ్వులు అవి చూడడానికి ఇబ్బందిగా ఉన్నాయి, అవి మనం ముట్టుకోం. కానీ ఇదే రంగు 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 పోదు, రంగు అలాగే ఉంటుంది. పసుపు రంగు చూడగానే తినేయాలనిపిస్తూ ఉంటుంది, ఆసక్తికరంగా ఉంటాయి తినడానికి. అలాగా మనిషి అందంగా ఉంటుంది, ఆరోగ్యంగానే ఉంటుంది. నమస్కారం.